హాయ్ ఫ్రెండ్స్, కొయ్యంగ ఎంతమంది తెలుసు? కొయ్యంగ అంటే ఇటు సైడ్ గోదావరి సైడ్ అమలాపురంలో అయితే ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. అందరూ ఇక్కడ కొయ్యంగలే ఎక్కువ తింటారు. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇది పెద్ద ఏమైతే తినరనమాట. అటు సైడ్ అయితే సముద్రం చేపలు అయితే ఎక్కువ దొరుకుతాయి కదా. ఇది వచ్చేసి తర్వాత చేప అయితే కోయించి తీసుకొస్తారనమాట బయటే. అది వచ్చి శుభ్రంగా అయితే వాష్ చేసేసాను నేను. ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీటెక్కిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు అయితే వేసాను. నేనైతే ఇలా వండుతానండి కర్రీ. ఇది వచ్చేసిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న చేపలన్నీ మనం ఈ ఉల్లిపాయ వేగినాయి కదా అందులో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసేసుకుని లైట్గా పసుపు, ఏదైనా చేపల కూర, నీసు కూర, ఏ కూరలో అయినా సరే కొంచెం పసుపు వేసుకుంటే మంచిదండి. అందుకని కొంచెం పసుపు అయితే వేసాను. తర్వాత వచ్చేసి వాటర్ ముక్కలు ములిగేంత వరకు వేసాను. తర్వాత ఇంట్లో జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లి, అల్లం అన్నీ ముద్ద చేసి పట్టుకున్న పేస్ట్ వేసాను. తర్వాత వచ్చేసి కొంచెం గరం మసాలా, తర్వాత కొంచెం ఫిష్ మసాలా కూడా వేసాను అనమాట. వేసేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే వేసేసుకుని ముక్కలు కదపకుండా అలా మూత అయితే పెట్టేసుకున్నాను. చూసారా, కొయ్యంగి ఇగురు రెడీ అయిపోయిందనమాట. వేడి వేడి అన్నంలో నేనైతే బుర్ర తోక తింటానండి, నడుము పెద్ద అయితే తిన్ను. Thanks for watching. Bye bye.